ఈరోజు చర్చకు స్వాగతం. మన శ్రోత పంపిన ఆధారాలు చూస్తుంటే మనం ఒక రకమైన టైం మిషన్లో ప్రయాణిస్తున్నట్టు అనిపిస్తోంది.
అవును.
మనం వెళ్తోంది భవిష్యత్తులోకి కాదు, ప్రాచీన భారతదేశపు గతంలోకి. ఇక్కడ మన ముందున్నవి కేవలం చారిత్రక వాస్తవాలు కాదు, ఆ కాలంలో సైన్స్ మరియు టెక్నాలజీ ఎంత అడ్వాన్స్డ్గా ఉండేవో చెప్పే ఆధారాలు.
కరెక్ట్. ఇవి కేవలం రాజుల కథలో, యుద్ధాల గురించో కాదు. ఇవి మ్, వైద్యం, గణితం, ఖగోళశాస్త్రం వంటి రంగాలలో మన పూర్వీకులు సాధించిన అద్భుతమైన ప్రగతికి సంబంధించిన ఆధారాలు.
వాళ్ళ ఆలోచనా విధానం ఎంత లోతుగా ఉండేదో.
అవును, వాళ్ల నైపుణ్యాలు ఎంత పదునుగా ఉండేవో మనం చూడబోతున్నాం.
అందులో కొన్ని విషయాలు నన్ను ఇప్పటికే ఆశ్చర్యపరుస్తున్నాయి. వేల సంవత్సరాల క్రితం ప్లాస్టిక్ సర్జరీ చేయడం, ఈ రోజుకి తుప్పుపట్టని ఒక ఇనుప స్తంభాన్ని నిర్మించడం వింటుంటేనే ఏదో సైన్స్ ఫిక్షన్ కథలా ఉంది.
ఆహా. నిజమే.
సరే, ఈ అద్భుతమైన ప్రపంచంలోకి ఇంకాస్త లోతుగా వెళ్దాం. ముందుగా వైద్యంతో మొదలు పెడదామా?
తప్పకుండా.
మన ఆధారాలలో మొట్టమొదటిగా కనిపించే పేరు సుశ్రుతుడు. ఈయన్ని ఫాదర్ ఆఫ్ సర్జరీ అని పిలుస్తారట. ఇది చాలా పెద్ద బిరుదు కదా?
ఇది కేవలం బిరుదు కాదు, ఆయన చేసిన పనికి దక్కిన గుర్తింపు.
సుశ్రుతుడు రాసిన సుశ్రుత సంహిత అనేది, అంటే అది కేవలం ఒక పుస్తకం కాదు.
ఓకే.
అది ఆపరేషన్లు ఎలా చేయాలో నేర్పించే ఒక ప్రాక్టికల్ గైడ్ అనమాట. దాదాపు నూట ఎనభై నాలుగు అధ్యాయాలలో మూడు వందల రకాల సర్జరీలు.
మూడు వందల రకాల?
అవును. అలాగే నూట ఇరవైకి పైగా సర్జికల్ పరికరాల గురించి వివరించారు.
వావ్!
ఈ పరికరాల డిజైన్లు ఆ జంతువులు, పక్షుల ముక్కులు, నోళ్లను చూసి స్ఫూర్తి పొందాయట. ప్రకృతిని ఎంత బాగా గమనించారో చూడండి.
అద్భుతం.
అయితే ఇందులో అందరినీ ఎక్కువగా ఆకర్షించేది ప్లాస్టిక్ సర్జరీ గురించే. ముఖ్యంగా ముక్కుకు చేసే సర్జరీ, అంటే రైనోప్లాస్టీ గురించి చాలా స్పష్టంగా వివరించారని మన ఆధారాలు చెబుతున్నాయి.
అవును.
నుదుటి మీద నుంచి చర్మం తీసి దానితో దెబ్బతిన్న ముక్కును పునర్నిర్మించడం, ఇది ఈ రోజుల్లో కూడా చాలా కాంప్లెక్స్ సర్జరీ. వాళ్ళు ఆ రోజుల్లో ఎలా చేయగలిగారు?
ఇక్కడే మనం అసలు విషయాన్ని అర్థం చేసుకోవాలి.
ఉమ్.
ఇది అంటే ఇది కేవలం అందం కోసం చేసే కాస్మెటిక్ సర్జరీ కాదు.
ఓ, అవునా?
ఆ రోజుల్లో యుద్ధాలు సర్వసాధారణం. సైనికులు ముక్కు, చెవులు వంటి అవయవాలు కోల్పోవడం తరచుగా జరిగేది.
నిజమే.
అలా అవయవాలు కోల్పోయిన వాళ్లను సమాజం చిన్నచూపు చూసేది. ఈ సర్జరీ వాళ్లకు కేవలం ముక్కును తిరిగి ఇవ్వడం కాదు.
వాళ్ళ ఆత్మగౌరవాన్ని.
కరెక్ట్. వాళ్ళ ఆత్మగౌరవాన్ని, సమాజంలో వాళ్ళ స్థానాన్ని తిరిగి ఇచ్చింది. ఇదొక రకంగా వాళ్ళ జీవితాలను రీబూట్ చేసే ప్రక్రియ.
అంటే ఈ టెక్నిక్ ఎంత ప్రభావవంతంగా ఉండేదంటే, ఈ రోజుకి ఆధునిక సర్జన్లు దాన్ని ఉపయోగిస్తున్నారని నేనెక్కడో చదివాను.
ఖచ్చితంగా. నుదుటినుంచి చర్మం తీసి ముక్కును పునర్నిర్మించే పద్ధతిని ఈరోజు కూడా the Indian flap అని పిలుస్తారు.
The Indian flap.
అవును. ఆలోచించండి, వేల సంవత్సరాల క్రితం వాళ్ళు కనిపెట్టిన టెక్నిక్ ఎంత పర్ఫెక్ట్గా ఉందంటే ఇప్పటికీ ప్రపంచవ్యాప్తంగా సర్జన్లు దాన్నే ఫాలో అవుతున్నారు. ఇది కేవలం టెక్నిక్ కాదు, అదొక కళ.
సరే, ఒక శరీరాన్ని ఇంత ఖచ్చితత్వంతో బాగుచేయగలిగారంటే వారికి కొలతలు, నిష్పత్తుల మీద అద్భుతమైన పట్టుండాలి.
ఖచ్చితంగా ఉండాలి.
బహుశా ఇదే వాళ్లను మరో గొప్ప రంగానికి నడిపించిందేమో, అదే గణితం.
మంచి కనెక్షన్. నిజమే, శస్త్రచికిత్సకు ఎంత ఖచ్చితత్వం అవసరమో ప్రపంచాన్ని అర్థం చేసుకోటానికి గణితం అంతకన్నా ఎక్కువ అవసరం. ప్రాచీన భారతీయులు ఈ విషయాన్ని బాగా గ్రహించారు. అందుకే వాళ్ళు గణితంలో విప్లవాత్మకమైన ఆవిష్కరణలు చేశారు. అందులో ముఖ్యమైనది సున్నా.
సున్నా మనం రోజూ వాడతాం, దాని గురించి పెద్దగా ఆలోచించాం. కానీ మన ఆధారాలు చెప్తున్న దాని ప్రకారం ఇది ప్రపంచ గమనాన్ని మార్చిన ఆవిష్కరణట.
ఎందుకు?
ఒక చిన్న ఉదాహరణ చెబుతాను. సున్నా లేనప్పుడు ఉన్న రోమన్ అంకెలను ఉపయోగించి రెండు వందల ఎనభై మూడును నాలుగు వందల యాభై ఏడుతో గుణించడానికి ప్రయత్నించండి.
అమ్మో, అదొక పీడకల.
అవును. సున్నాను కేవలం ఏమీ లేదు అని కాకుండా ఒక సంఖ్యగా, ఒక స్థాన విలువ ఉన్న గుర్తుగా గుర్తించడంతోనే అసలు విప్లవం మొదలైంది.
ఓకే, స్థాన విలువ. దానివల్ల దశాంశ పద్ధతి సాధ్యమైంది. పెద్ద పెద్ద సంఖ్యలను రాయడం, వాటితో లెక్కలు చేయడం చాలా సులభమైపోయింది. It was the ultimate life hack for mathematicians.
అంటే అంటే సున్నా లేకపోతే మన కంప్యూటర్లలో ఉండే సున్నాలు, ఒకట్ల బైనరీ కోడ్ అనేదే లేదన్నమాట.
అసలు ఉండేదే కాదు.
నా ఫోను, మన ల్యాప్టాప్ ఇవేవి పనిచేయవు. ఒక చిన్న అంకే ప్రపంచాన్ని ఇంతలా ఎలా మార్చగలిగింది?
అంతేకాదు, బీజగణితం, త్రికోణమితి వంటి శాఖల్లో కూడా వారు అద్భుతమైన పురోగతి సాధించారు.
ఆ.
పైథాగోరస్ సిద్ధాంతం కన్నా ముందే బోధాయనుడు తన శుల్భసూత్రాలలో దాని గురించి వివరించాడని మన ఆధారాలు చెప్తున్నాయి.
అవునా?
ఈ గణిత పరిజ్ఞానం కేవలం పుస్తకాలకు పరిమితం కాలేదు. వాస్తుశిల్పంలో, ఆలయాల నిర్మాణంలో, యజ్ఞవాటికల కొలతలలో ప్రతిచోటా దీన్ని ఉపయోగించారు.
గణితమనే శక్తివంతమైన సాధనం వారి చేతిలో ఉంది. దాన్ని ఉపయోగించి వాళ్ళు భూమిమీద అద్భుతాలు చేశారు. మరి ఆకాశం వైపు చూసినప్పుడు ఏం చేశారు?
ఉమ్.
ఇది మనల్ని ఖగోళశాస్త్రానికి తీసుకెళ్తోంది. ఇక్కడ ఆర్యభట్ట అనే పేరు ప్రముఖంగా వినిపిస్తోంది.
ఆర్యభట్ట పేరు చెప్పగానే మనకు సూర్యకేంద్రక సిద్ధాంతం గుర్తుకురావాలి. ప్రపంచమంతా భూమి చుట్టూ సూర్యుడు, గ్రహాలు తిరుగుతున్నాయని బలంగా నమ్ముతున్న రోజుల్లో.
కాదు, సూర్యుడు కేంద్రంగా ఉన్నాడు, భూమి దాని చుట్టూ తిరుగుతోంది అని చెప్పడం మామూలు విషయం కాదు. అది ఆనాటి సామాజిక, మత విశ్వాసాలను ధిక్కరించడమే.
ఒక్క నిమిషం, అంటే యూరప్లో గెలీలియోని చర్చి ఇబ్బంది పెట్టడానికి వెయ్యి సంవత్సరాల ముందే మన దగ్గర ఈ సిద్ధాంతం ఉందన్నమాట.
అవును, వెయ్యి సంవత్సరాల ముందే.
మరి దీనికి అప్పట్లో ఎలాంటి స్పందనొచ్చింది? అందరూ వెంటనే ఒప్పుకున్నారా, లేక ఆయన్ని కూడా వ్యతిరేకించారా?
చాలా మంచి ప్రశ్న. ఆర్యభట్ట చెప్పిన ఈ విషయం అంటే వెంటనే అందరికీ ఎక్కలేదు. భాస్కరాచార్యుడు వంటి తరువాత తరం శాస్త్రవేత్తలు దీన్ని సమర్థించినా చాలా కాలంపాటు భూకేంద్రక సిద్ధాంతమే ప్రాచుర్యంలో ఉంది.
ఓకే.
కాని ఒక ముఖ్యమైన మార్పు వచ్చింది. సరైన ఆధారాలతో, గణితంతో అప్పటివరకు ఉన్న నమ్మకాలను ప్రశ్నించవచ్చనే ఒక ధైర్యం వచ్చింది. ఒక శాస్త్రీయ ఆలోచనకు బీజం పడింది.
కేవలం సిద్ధాంతాలే కాకుండా గ్రహణాల గురించి కూడా ఆయన చాలా శాస్త్రీయంగా వివరించారని ఇక్కడుంది.
కరెక్ట్. రాహు కేతువుల కథను పక్కన పెట్టి భూమి నీడ చంద్రునిపై పడటం వల్ల చంద్రగ్రహణం, చంద్రుడు అడ్డురావడం వల్ల సూర్యగ్రహణం ఏర్పడతాయని చెప్పారట.
అవును, ఇక్కడ వారి అసలు ప్రతిభ కనిపిస్తోంది. వారు కేవలం ఆకాశాన్ని చూసి ఊహించి చెప్పలేదు.
మరి ఎలా?
తమ గణిత పరిజ్ఞానాన్ని ఉపయోగించి గ్రహాల కదలికలను, గ్రహణాల సమయాలను చాలా ఖచ్చితంగా లెక్కించారు. ఆర్యభట్ట లెక్కించిన ఒక సంవత్సరం నిడివి మూడు వందల అరవై ఐదు పాయింట్ రెండు ఐదు ఎనిమిది ఆరు ఎనిమిది రోజులు.
చెప్పండి.
ఈరోజు మనం వాడే ఆధునిక లెక్కలకు, అంటే మూడు వందల అరవై ఐదు పాయింట్ రెండు ఐదు ఆరు మూడు ఆరు రోజులకు చాలా దగ్గరగా ఉంది.
వావ్! దాదాపుగా ఒకటే అన్నమాట. ఇది వారి పరిశీలన నైపుణ్యానికి, గణిత సామర్థ్యానికి తిరుగులేని నిదర్శనం.
ఖచ్చితంగా. సరే, శరీరాన్ని అర్థం చేసుకున్నారు, సంఖ్యల భాషను కనిపెట్టారు, ఆకాశంలోని రహస్యాలను ఛేదించారు. ఇక భూమి మీదున్న పదార్థాలతో వాళ్లు చేసిన అద్భుతాల గురించి మాట్లాడుకుందాం.
తప్పకుండా.
ఢిల్లీలోని ఇనుప స్తంభం. దీని గురించి విననివారుండరు. పదహారొందల ఏళ్లైనా తుప్పు పట్టలేదంటే నమ్మశక్యంగా లేదు.
ఇది ప్రాచీన భారతీయ లోహ సంగ్రహణ శాస్త్రానికి, మెటలర్జీకి ఒక సజీవ సాక్ష్యం. ఇక్కడ మ్యాజిక్ ఏమీ లేదు, స్వచ్ఛమైన సైన్స్ ఉంది.
సైన్సా? ఎలా?
ఆ స్తంభాన్ని తయారు చేసినప్పుడు ఇనుములో ఉద్దేశపూర్వకంగా కొద్దిగా ఫాస్ఫరస్ను కలిపారు. ఈ ఫాస్ఫరస్ ఇనుముపైన కంటికి కనిపించని ఒక పలుచని రక్షిత పొరను ఏర్పరుస్తుంది.
ఓకే, అంటే ఒక రకమైన సహజమైన పెయింట్ కోటింగ్ లాంటిదా?
సరిగ్గా అదే. గాలి, తేమ ఆ ఇనుమును నేరుగా తాకకుండా ఈ పొర అడ్డుకుంటుంది. దీనిలో ఇంకా గొప్ప విషయమేంటంటే, ఒకవేళ చిన్న గీత పడినా ఆ పొర దానంతటదే మళ్ళీ ఏర్పడుతుంది.
ఏంటది?
It's like a natural self healing paint job.
అద్భుతం. ఈరోజు మనం అత్యంత ఆధునిక టెక్నాలజీతో తయారుచేసే స్టీల్ కూడా కొన్ని దశాబ్దాలకే తుప్పు పడుతుంటే వాళ్ళు ఆ రోజుల్లో సాధించిన ఈ ఘనత అసాధారణం.
అవును.
పదార్థాల మీద ఇంత పట్టు సాధించారంటే వాళ్ళు పదార్థం యొక్క మూల స్వభావం గురించి కూడా ఆలోచించి ఉంటారు కదా?
తప్పకుండా.
ఇక్కడే మనకు కణాదుడు ప్రతిపాదించిన అణు సిద్ధాంతం గురించి ప్రస్తావన వస్తుంది.
Atom theory.
అవును. ప్రపంచంలోని ప్రతి పదార్థం కంటికి కనిపించని సూక్ష్మ కణాలతో, అంటే అణుము లేదా పరమాణువులతో నిర్మితమై ఉంటుందని ఆయన చెప్పారు.
గ్రీకు తత్వవేత్త డెమోక్రేటస్ కన్నా ముందేనా?
అవును, చాలామంది వాదన అదే. ఇది కేవలం భౌతిక ప్రపంచం గురించే కాదు, దాని వెనుక ఉన్న ప్రాథమిక సూత్రాలను ఛేదించే ఒక తాత్విక ప్రయత్నం.
ఇక సైన్స్ను సామాన్యుల జీవితానికి దగ్గరగా తీసుకొచ్చిన విషయాలకొస్తే వ్యవసాయం గురించి ఇక్కడ ప్రస్తావించారు.
ఉమ్.
వరి నారును ఒకచోట పెంచి పొలంలో నాటే పద్ధతి అప్పట్లోనే ఉండేదట.
ఇది చాలా తెలివైన వ్యవసాయ పద్ధతి. నేరుగా పొలంలో విత్తనాలు చల్లడం కన్నా ఈ పద్ధతి వల్ల ఎన్నో ప్రయోజనాలున్నాయి.
అంటే దిగుబడి పెరగడం లాంటివా?
అవును, దిగుబడి పెరుగుతుంది, నీటి వృధా తగ్గుతుంది, కలుపు మొక్కలను నియంత్రించడం సులభమవుతుంది. ఇది వ్యవసాయ ఉత్పాదకతను పెంచి ఆనాటి ప్రజల ఆహార భద్రతకు ఎంతగానో ఉపయోగపడింది.
సైన్స్ అంటే కేవలం ప్రయోగశాలల్లో జరిగేది కాదు, పొలంలో కూడా ఉంటుందని చెప్పడానికి ఇది ఒక మంచి ఉదాహరణ.
ఖచ్చితంగా.
మనం ఇప్పటివరకు వైద్యం, గణితం, ఖగోళశాస్త్రం, లోహశాస్త్రం గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఇంజనీరింగ్ వైపు వద్దాం. నౌకా నిర్మాణం గురించి మన ఆధారాలు ఏం చెప్తున్నాయి?
ఇక్కడ యుక్తి కల్పతరు అనే గ్రంథం గురించి మన ఆధారాలు చెబుతున్నాయి. ఇదేదో కథల పుస్తకం కాదు.
ఓకే.
ఇది ఒక ప్రాక్టికల్ ఇంజనీరింగ్ మాన్యువల్. ఏ రకం కర్ర వాడాలి, ఓడ పొడవు వెడల్పుల నిష్పత్తి ఎలా ఉండాలి, ఎలాంటి డిజైన్ నదికి, ఏది సముద్రానికి సరిపోతుంది, ఇలాంటి ఎన్నో వివరాలు ఇందులో ఉన్నాయి.
అంటే కేవలం చిన్న పడవలు మాత్రమే కాదన్నమాట.
అవును, వందల మంది ప్రయాణించేంత పెద్ద పెద్ద ఓడలను నిర్మించే సాంకేతికత వారికి తెలుసు.
అంటే వారి కార్యకలాపాలు కేవలం దేశ సరిహద్దులకే పరిమితం కాలేదన్నమాట. వాళ్ళు సముద్రాలు దాటి ఇతర దేశాలతో వాణిజ్యం, సాంస్కృతిక సంబంధాలు నెరిపారు.
అవును, ఇది వారి ఆర్థిక వ్యవస్థకు, సాంస్కృతిక విస్తరణకు ఎంతగానో దోహదపడింది. చివరిగా ఆమ్, భాస్కరాచార్యుని రచనలలో శక్తి నిత్యత్వ నియమం వంటి ఆధునిక భౌతికశాస్త్ర భావనల ఛాయలు కూడా కనిపిస్తున్నాయని మన ఆధారాలు సూచిస్తున్నాయి.
Conservation of energy.
అవును, అంటే శక్తిని సృష్టించలేము, నాశనం చెయ్యలేము, కేవలం ఒక రూపం నుండి మరొక రూపంలోకి మార్చగలము అనే ప్రాథమిక సూత్రంపై వారికి అవగాహన ఉండే అవకాశం ఉంది.
మొత్తంగా ఈ ఆధారాలన్నీ కలిపి చూస్తే ఒక విషయం స్పష్టంగా అర్థమవుతోంది. ప్రాచీన భారతదేశం కేవలం ఆధ్యాత్మికతకు, తత్వశాస్త్రానికి కేంద్రం కాదు.
కాదు.
అది ఒక శక్తివంతమైన సైన్స్ అండ్ టెక్నాలజీ హబ్.
నిజమే.
ఇవన్నీ విడివిడిగా జరిగిన ఆవిష్కరణలుగా చూడకూడదు. వీటన్నింటికీ మధ్య ఒక బలమైన సంబంధముంది.
ఎలా?
సాధ్యమయ్యేవి కావు. రసాయన శాస్త్ర పరిజ్ఞానం లేకపోతే లోహశాస్త్రంలో ఆ అద్భుత స్తంభం తయారయ్యేది కాదు.
ఓకే, అంతా ఇంటర్ కనెక్టెడ్.
అవును. ఇదంతా ఒక బలమైన శాస్త్రీయ ఆలోచనా విధానానికి, ప్రశ్నించే తత్వానికి నిదర్శనం. వారు కేవలం గుడ్డి నమ్మకాలపై ఆధారపడలేదు. పరిశీలన, ప్రయోగం, గణితం ద్వారా సత్యాన్ని అన్వేషించారు.
మన శ్రోతలను ఒక ఆలోచనతో వదిలిపెడదాం. ఈ ఆధారాలన్నీ మనకొక ఉజ్వలమైన శాస్త్రీయ గతాన్ని చూపిస్తున్నాయి.
మ్మ్.
ఇంతటి ఉన్నతమైన శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం, ఇంత బలమైన శాస్త్రీయ ఆలోచనాపరులు ఉన్నప్పటికీ కాలక్రమేణా ఆ వేగం ఎందుకు తగ్గిపోయింది? ఆ జ్ఞాన ప్రవాహం ఎక్కడ ఆగిపోయింది? ఈ విజ్ఞాన సంపదను పరిరక్షించడంలో, తరువాతి తరాలకు అందించడంలో మనం ఎక్కడ విఫలమయ్యాం? ఈ ప్రశ్నపై ఆలోచించండి.